కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భవన నిర్మాణ కార్మికులను ఆదుకోండి. ఇంటి స్థలం 4000 కొంటే ఈరోజు 1,20,000 అదనంగా కట్టమని అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఖర్చులకు భవన కార్మికుల సంఘం కమిటీ సభ్యులు అదనంగా డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటూ రంగనాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను కొన్ని కారణాల వల్ల సంఘంలోకి రావడం లేదు. కొందరు పెద్ద వ్యక్తులు దీంట్లోకి దిగి పేదలకు రిజిస్ట్రేషన్ ఖర్చు 65,000 పోను 50,000 అదనంగా వసూలు చేస్తున్నారు. ఎందుకంటే సమాధానం చెప్పడం లేదు. ఇవి మేము అమ్మినప్పుడు బేల్దార్ సంఘంలో 4,000 రూపాయల బిట్టు ఒకటి, 6,000 బిట్టు ఒకటి, 10,000 బిట్టు ఒకటి. 4,000 రూపాయల బిట్టు 2 లక్షలు పోతుంది, 6,000 బిట్టు 4 లక్షలు పోతుంది, 10,000 బిట్టు 50 లక్షలు పోతుంది. వీళ్ళు రిజిస్ట్రేషన్ అందరితో ఒకటే వసూలు చేస్తున్నారు. ఈ ముందర పెద్దలు తీసుకున్నారే స్థలానికి ఓ రూపాయి కట్టుకోకుండా ఖర్చు ఎంత అవుతుందని చెప్పుకోకుండా వీళ్ళు ఇష్టానుసారం అయితే వీళ్ళు చేస్తున్నారు. అడిగితే నువ్వు ఎవరైనా అడుగుతున్నారు. దీనికి సమాధానం ఎవరు చెప్పడం లేదు. అందువలన పత్రికాముఖంగా పత్రికా సోదరులకు విజ్ఞప్తి ఏమంటే మా లేబర్ గోడు విని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. రిజిస్ట్రేషన్ ఖర్చు 4,000 కింద, 6,000 కింద, 10 లక్షలు 50 లక్షలు పోతుంది 10,000 బిట్టు వారి ఇంత చేసి రిజిస్ట్రేషన్ ఖర్చు 65,000 రిజిస్టర్ ఆఫీస్లో. ఈ 65,000 ఎవరికి 4,000 రూపాయలు పెట్టాడికి 2 లక్షల వాల్యూ చేసి 2 లక్షల వాల్యూ చేసే వాళ్ళకి 1,65,000 కట్టాలంటే 60 లక్షలు విలువ చేసేవాళ్ళు ఎంత కట్టాలా మీరే నిర్ణయించి ధరలు మాకు ఆడ బోర్డు కట్టివ్వండి పత్రికాముఖంగా. రిజిస్ట్రేషన్ ఖర్చు 65,000 ఫిక్స్. 60 లక్షలు చేసేవాళ్ళు వాళ్ళు ఎంత కట్టాలా? 4,000 పిచ్చోడు 65,000 కట్టాల్సిందే. 10 లక్షలు కొన్నోడు 10,000 రూపాయల డబ్బులతో. బేల్దార్ సంఘం లేబర్
840కి కానీ ఎంతమందికి ఇచ్చారు?
దరిదాపు 140 వీళ్ళ దరిదాపులోనే ఉన్నాయి. ఒక 700 ప్లాట్లు అమ్మడం జరిగింది అప్పట్లో. నేను కూడా డబ్బులు లేక 4,000 రూపాయలు బిట్టే కొన్నా. ఇప్పుడు ఆ బిట్టు కొనుక్కుంటారు వాళ్ళు, అమ్ముకున్నారు. అమ్ముకున్న వాళ్ళు కూడా డబ్బులు పే చేయాలంట అదనంగా. అమ్ముకున్న వాళ్ళు ఆరోగ్యం బాగాలేకోకుండా వాళ్ళకి డబ్బులు లేకోకుండా ఇంట్లో జరగకపోతే అమ్ముకున్నా కూడా కొన్ని డబ్బులు కట్టాలంట.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.